Government job మీ లక్ష్యమా?
10th మరియు ఇంటర్ పూర్తి చేసిన విద్యార్థులకు ఇంటర్ తర్వాత జీవితంలో స్థిరపడటానికి ఓ అద్భుతమైన అవకాశం.
డిఫెన్స్ కోర్సులో చేరి డిఫెన్స్ విభాగాలైన ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్, ఎన్డీఏలలో ఉద్యోగాలు పొందండి.
Excel Defence Academy.
అభివృద్ధి వైపు మన నిన్నటి రోజు తొలి అడుగు గౌరవ శాసనసభ్యులు మందరి అభిమాన నాయకుడు రోహిత్ గారి ఆధ్వర్యంలో మన నిన్నటి రోజు అభివృద్ధిలో మొదటి అడుగు పడినందుకు కూడా మేమందరం కూడా హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నాం, వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. మరి గతంలో గత 10 ఏళ్లుగా ఈ నియోజకవర్గంలో అభివృద్ధి అంటే నాలుగు గోడల మధ్య చర్చించుకొని అభివృద్ధి పేరు మీద లాభ నష్టాలు అంచనా వేసి వాటిని ఆచరణ చేయలేక ఆపేసినటువంటి గత చరిత్ర ఉన్నది. మరి నేటి యువ ఎమ్మెల్యే ప్రజలు ఏదైతే విశ్వాసం పెట్టుకొని మరి సర్వశక్తులు ఇక్కడ పనిచేసినప్పటికీ కూడా మెదక్ నియోజకవర్గ ప్రజల ఆశీర్వాదం రోహిత్ గారి వెన్నంటి ఉండి మరి రోహిత్ గారిని గెలిపించారో ప్రజల నమ్మకాన్ని వమ్ము చేయకుండా మరి నియోజకవర్గంలో గడిచిన 2 నెలలుగా అభివృద్ధిలో రోహిత్ గారి యొక్క మార్కు కొనసాగబోతా ఉంది. అందులో భాగంగానే నిన్నటి మున్సిపాలిటీలో ఉన్నటువంటి షాపింగ్ కాంప్లెక్స్లు బహిరంగంగా వేలం వేసినటువంటి ఘనత ఏదైతే ఉందంటే గడిచిన 30 ఏళ్ళుగా ఏ ఎమ్మెల్యే చేయలేనటువంటి పని ఈరోజు యువ శాసనసభ్యులు రోహిత్ గారు చేయడం జరిగింది. నిజంగా చాలా సంతోషం. మరి ఎక్కడైతే పట్టణాలు ఆర్థికంగా అభివృద్ధి చెందుతుందో అక్కడ ఉన్నటువంటి మనుషులు కూడా ఆర్థికంగా అభివృద్ధి చెందుతారనే నినాదాన్ని రోహిత్ గారు గౌరవ శాసనసభ్యులు వారి నినాదంతో ముందుకు పోవడం జరిగింది. 30 ఏళ్ళుగా మెదక్ షాపింగ్ కాంప్లెక్స్లు, మున్సిపల్ షాపింగ్ కాంప్లెక్స్లు 17 షాపింగ్లు ఉన్నప్పటికీ కూడా కేవలం 80,000 రూపాయల అద్దెతో కేవలం లీడర్ల నాయకుల కన్సర్నాల్లో షాపింగ్లో ఒక అద్దెలు వసూలు చేస్తున్నటువంటి చరిత్ర చూసుకున్నాం. మరి నిన్నటి రోజు 17 షాపులకు దాదాపు 50 మందికి పైగా వేలంపాట్లో పాల్గొని 5 లక్షలకు పైచీలకు అద్దె వచ్చేటట్టు టెండర్ చేయడం జరిగింది. అదంతా కూడా మున్సిపల్ ఆదాయం కిందికి వచ్చింది. సో ఈ విధంగా మెదక్ పట్టణాన్ని ఆర్థిక పురోగతి వైపు నడిపిస్తున్నటువంటి మందరి నాయకుడు అయినటువంటి గౌరవ రోహిత్ గారికి కూడా ఈ సందర్భంగా యావత్ మెదక్ కాంగ్రెస్ పార్టీ పక్షాన వారికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. గడిచిన 10 ఏళ్లుగా మెదక్ నియోజకవర్గం అనారోగ్యానికి గురైతే మొన్నటి రోజు 2023లో డాక్టరు విద్యావంతుడైనటువంటి రోహిత్ గారికి పట్టాభిషేకం చేసి ఈ నియోజకవర్గానికి వారి ద్వారా ఈ నియోజకవర్గ అభివృద్ధి పేర వైద్యం జరగబోతా ఉంది. 10 ఏళ్లుగా ఈ నియోజకవర్గము మరి వెంటిలేటర్పై పడి ఉంది. పదవుల కోసం పెదవులు మూసుకొని పక్క నియోజకవర్గం అభివృద్ధి జరుగుతూ ఉంటే కేవలం పదవుల కాంక్షతోని పక్క నియోజకవర్గం అభివృద్ధి జరుగుతుంటే అక్కడికి వెళ్ళి సపోర్ట్లు కొట్టినటువంటి నాయకులను చూసినాం. నా నియోజకవర్గ ప్రజలకు మాటిచ్చిన ప్రకారం నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలని ఒక ముఖ్య ఉద్దేశంతో ఈ నియోజకవర్గంలో గడిచిన గెలిచిందే తడుగా 2 నెలలుగా గౌరవ ఎమ్మెల్యే రోహిత్ గారు నియోజకవర్గం సుడిగాలి పర్యటన చేస్తున్నారు. ప్రజలకు ఏదైతే అవసరమో ప్రజలకు ఏదైతే ఎన్నికలు ఇచ్చినటువంటి వాగ్దానం పోతా ఉందని చెప్పేసి యావత్ మెదక్ ప్రజానీకం తెలియజేసుకుంటా ఉన్నాం.
మరి 2 నెలలుగా నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజల సమస్యలు వింటూ మరి మెదక్ నియోజకవర్గంలో చివరి క్యాంప్ కార్యాలయంలో అర్ధరాత్రి వరకు కూడా చివరి వ్యక్తి వరకు కూడా సమస్య వినేటువంటి ఓపికల నాయకుడు మాకు దొరకడం కూడా వారి నాయకత్వాన్ని మేము అందరం పనిచేసినందుకు కూడా మేము హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నాం, అదృష్టవంతులుగా భావిస్తూ ఉన్నాం. అభివృద్ధికి వాడుకుంటామని చెప్పేసి ఏదైతే మా గౌరవ ఎమ్మెల్యే గారు ప్రకటన చేయడం జరిగిందో నిజంగా కూడా పట్టణ అభివృద్ధిలో తొలి అడుగు పడిందన్న అనే విషయాన్ని ధైర్యంగా చెప్పబోతా ఉన్నాం. ఇదే కాకుండా మెదక్ సంబంధించినటువంటి 3 ప్రధాన చౌరస్తాలు మరి గడిచిన 10 ఏళ్లుగా ఇగో మేము 3 నెలలు పూర్తి చేస్తాం, ఇగో మేము 2 నెలలు పూర్తి చేస్తామని చెప్పేసి గత ఎమ్మెల్యే ఏవైతే వాగ్దానాలకు పరిమితమైందో మరి ఈ రోజు ఆచరణలో ముందుకు పెట్టడం జరిగింది. ఎమ్మెల్యే రోహిత్ గారు 3 చౌరస్తాలను ఏ విధంగా అభివృద్ధి చేసుకోబోతా ఉన్నాము అనే విషయాన్ని గతంలోనే ప్రెస్ మీట్ పెట్టేసి ఆ యొక్క ప్రణాళికను కలర్ ప్రింట్ను కూడా బహిరంగంగానే విడుదల చేయడం జరిగింది. మరి గతంలో అభివృద్ధి అంటే ఇదే ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో మరి ఎవరి వాటాలు వాళ్ళు అంచనాలు వేసుకుంటూ ఈ యొక్క క్యాంపు కార్యాలయంలో నలుగురు వ్యక్తుల మధ్య మాత్రమే జరిగేది. కానీ ఈ రోజు అభివృద్ధి అంటే గౌరవ ఎమ్మెల్యే రోహిత్ గారు 10 మందిలో నిర్ణయించి 10 మందిలో చర్చించి మెదక్ ప్రజలకు ఏదైతే అవసరం ఉందో అవసరాన్ని తీర్చే అనుగుణంగా వారి ఆలోచనకు ప్రజల యొక్క ఆలోచనకు అనుగుణంగా పనిచేయడం కూడా మరి నిజంగా కూడా హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నాం. మరి ఇదే విధంగా మరి ఏడుపాయల విషయంలో కూడా ఎమ్మెల్యే గారి యొక్క చిత్తశుద్ధి చాటుకుంటా ఉన్నారు. గతంలో ఏడుపాయలకు సంబంధించినటువంటి విషయంలో మరి గడిచిన ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి వ్యక్తులు అనేక మంది కూడా బినామీలుగా ఉండి కాంట్రాక్ట్ నాణ్యత లోపంగా పనులు చేసి డబ్బులు వేసుకున్నటువంటి చరిత్ర మనం చూసినాం. కానీ నేటి రోజు రోహిత్ గారి నేతృత్వంలో ఇక్కడ ఏడుపాయల అభివృద్ధిలో కూడా నిర్మాణాత్మకమైనటువంటి పనులు జరుగుతూ ఉన్నాయి, పర్మనెంట్ స్ట్రక్చర్ పనులు జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ కూడా మరి ఏదైతే ఎన్నికల సందర్భంగా ఎమ్మెల్యే రోహిత్ గారు, గౌరవ ఎమ్మెల్యే రోహిత్ గారు అయితే వాగ్దానం చేసిర్రో వారి యొక్క నినాదం ఏదైతే ఉందో మేము చెప్పిందే చేస్తాం, చేసిందే చెప్తాం అనేది నినాదం ఉందో ఆ నినాదానికి అనుగుణంగా ఈరోజు గౌరవ శాసనసభ్యులు పనిచేయడం మరి ఈరోజు నిజంగా కూడా హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నాం. మరి అనేక విధాలైనటువంటి 10 ఏళ్లుగా అవినీతి పేరుకుపోయినటువంటి నియోజకవర్గాన్ని ఒకటొకటిగా బయటకు తీస్తూ ప్రజలకు అభివృద్ధి ఫలాలు అందిస్తూ మరి పక్క నియోజకవర్గానికంటే ఎక్కువగా నా నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకోవాలని ఒక కాంక్షతోని ఈరోజు ఎమ్మెల్యే గారు పనిచేయడం కూడా మనందరికీ కూడా అదృష్టంగా భావిస్తూ ఉన్నాం. మరి వారి నాయకత్వాన్ని మేమందరం కూడా పనిచేస్తున్నందుకు కూడా మేము అదృష్టంగా భావిస్తూ ఉన్నాం. ఏది ఏమైనప్పటికీ కూడా ప్రజా ఆకాంక్షలకు అనుగుణంగా రోహిత్ గారి పాలన కొనసాగుతూ ఉంది. ప్రజల ఆకాంక్షల మేరకు పాలన కొనసాగుతూ ఉంది. ప్రజలకు ఏదైతే అవసరం ఉందో, ప్రజల అభివృద్ధి ఏ విధమైనటువంటి అభివృద్ధి కోరుకుంటా ఉన్నారో అభివృద్ధికి అనుగుణ అభివృద్ధి కోరుకున్న విధంగానే ఇక్కడ పాలన కొనసాగుతూ ఉంది.